నమస్కార్, నా పేరు దశరథం బోడకుంట. నేను హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ ఎఫ్సిగా పనిచేస్తున్నాను. మీ అందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈరోజు హెచ్డిఎఫ్సి నుంచి ఒక మంచి పాలసీ తీసుకొచ్చానండి. అదే C2A. C2A అంటే Click to Achieve Early Income Plan అండి. ఈ ప్లాను ఒక్క సంవత్సరానికి 1 లక్ష రూపాయల చొప్పున కట్టినచో, ఎవ్రీ ఈ సంవత్సరం నుంచి 12 సంవత్సరాల వరకు 12 లక్షల రూపాయలు కట్టాలేను. తర్వాత 13వ సంవత్సరం నుంచి కట్టనవసరం లేదు. 32 సంవత్సరాల దాకా ఉంటుంది ఈ పాలసీ. ప్రతి ఫస్ట్ సంవత్సరం 50,000 రూపాయలు వస్తుంది 1,00,000 రూపాయలు కడితే. సెకండ్ సంవత్సరం నుంచి 1,00,000 రూపాయలకి 35,000 చొప్పున కంటిన్యూషన్ 31 సంవత్సరం వస్తూనే ఉంటుందండి. ఇది మంచి పాలసీ. ప్లస్ పైగా మనం కట్టాల్సిన సొమ్ము 12 లక్షల రూపాయలకు మనం కాను, మనకు రిటర్ను 4,35,000 రూపాయలు రిటర్న్ వస్తుంది మనకి. ఈ 12 సంవత్సరాల లోపల. 13వ సంవత్సరం నుంచి మనం కట్టనవసరం లేదు. ఆ మొత్తం డబ్బంతా వరకు వస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు, ఫస్ట్ నుంచి 32 సంవత్సరాల వరకు మనకు వచ్చే ఇన్కమ్ 11,35,000, 11,35,000 రూపాయలు వస్తుందండి. అట్లా మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ 1 లక్ష 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుందండి దీంట్లో. 10 లక్షలు, ఎనీ రిస్క్, ఏదైనా రిస్క్ అయినా సో 10కి 20 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తే మీరు కట్టనవసరం లేదు. అది మీ డబ్బులు కంపెనీయే మీ ఫ్యామిలీకి, మీ డిపెండెంట్ కానీ మీ ఫ్యామిలీకి ఎవరుంటే వాళ్ళకి అది కంపెనీ పే చేస్తుంది. కనుక ఇది మంచి ప్లాను. దీనికి లోన్ ఎలిజిబిలిటీ కూడా ఉందండి. ఒకసారి మనం 3 సంవత్సరాల వరకు లక్ష లక్ష మూడు సార్లు కట్టినామనుకో, దానిలో కట్టిన ఇన్కమ్లో 80% లోన్ ఎలిజిబిలిటీ ఉంటుంది. 80C కింద ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఉంటుంది. ప్లస్ దీనికి ఏ రిస్క్ అయినా కంపెనీయే మొత్తం లక్షకి 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుందండి. ఇది చాలా మంచి ప్లాన్. మీరు ఇది తీసుకోవాలంటే, మీకు కావాలంటే ఈ స్క్రీన్ మీద కనబడేటువంటి నంబర్ 9441614019కి కాల్ చేసి మీరు తీసుకోవచ్చండి. జై హింద్. ఇది మంచి పాలసీ. జై హెచ్డిఎఫ్సి లైఫ్.